హలో, హాయ్, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ కడమంచి చెన్నయ్య. సమాజంలో శాంతి భద్రతలని కాపాడుతూ ఈరోజు భారతదేశంలో ఒక పటిష్టమైనటువంటి చట్టాలను ప్రజలకు శాంతి భద్రతలు కలిగేలా కృషి చేస్తున్న డిపార్ట్మెంట్లో అత్యంత కీలకమైనది పోలీస్ డిపార్ట్మెంట్. ఒక విధంగా చెప్పాలంటే పోలీసు ఉద్యోగం అంటేనే కత్తి మీద సాము లాంటిది. కొన్ని క్రిటికల్ ఏరియాలలో అది మరింత దారుణమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అయినా కూడా రేయింబవళ్ళు కళ్ళకు ఒత్తులేసుకొని మరి ప్రజలకు కాపలాగా ఉంటూ రక్షిస్తున్న రక్షక భటుల విధి నిర్వహణ ఎంత కొనియాడినా తక్కువే. మరి ఈరోజు kosgi మండలంలోని సర్కిల్ ఇన్స్పెక్టర్, kosgi చాలా పెద్ద ఏరియా. మరి ఇక్కడ వచ్చిన తర్వాత సార్ గారికి ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి, అదేవిధంగా సార్ గారి జీవితం ఏందనేది సార్ మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
ముందుగా మీ కుటుంబ నేపథ్యం ఏంటి సార్?
అంటే మా కుటుంబ నేపథ్యం అయితే మేము నలుగురు అన్నదమ్ములం. మాది దామరచర్ల మండలం, నల్గొండ డిస్టిక్, ఒక చిన్న విలేజ్, ఇంటీరియర్ విలేజ్ మాది. ఆ కుటుంబంలో నేను మూడో వ్యక్తిని. మేము మా తల్లిదండ్రుల నుంచి 7 అంటే 11 మంది సంతానంలో నలుగురు చనిపోయారు, ఏడుగురు ప్రజెంట్ ఉన్నాం మేము. ఏడుగురులో నేను అంటే లాస్ట్ నుంచి 10th వయసు నుంచి 10వ వ్యక్తిని నేను. అయితే నేను చిన్నప్పటి నుంచి హై స్కూల్, ప్రైమరీ స్కూల్ అడిదోలపల్లి, అక్కడ మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అది. అక్కడ 8th వరకు అక్కడ చేసిన, చదివిన తర్వాత అక్కడ నుంచి 9th 10th Miryalaguda high స్కూల్లో, గవర్నమెంట్ హై స్కూల్లో చదివిన. అక్కడ నుంచి మళ్ళీ ఎన్జీ కాలేజ్ ఇంటర్మీడియట్ వరకు, ఆ తర్వాత డిగ్రీ అయిపోయిన తర్వాత వెంటనే నాకు మొట్టమొదటగా ఎస్ఐతో పాటు కానిస్టేబుల్ రెండు రాసిన. ఎస్ఐ వచ్చింది, కానిస్టేబుల్ వచ్చింది. కానిస్టేబుల్ నాకు డిస్టిక్లో 12th rank సాధించడం జరిగింది. తర్వాత ఎస్ఐ కూడా వచ్చేసింది. ఎస్ఐ వచ్చిన తర్వాత కానిస్టేబుల్ని రిజైన్ చేసేసి నేను ఎస్ఐగా అపాయింట్మెంట్ కావడం జరిగింది.
సార్ సాధారణంగా మన అంటే ఎస్సీ ఎస్టీలలో ముఖ్యంగా తీసుకుంటే ఎస్టీలు అంటే ఊరికి దూరంగా తండాలలో కనీసం రోడ్డు కూడా సరైనటువంటి ఉండదన్నమాట. ఇలాంటి పరిస్థితులలో మరి మీ తల్లిదండ్రులు మీకు ఏ విధంగా ప్రోత్సహించారు? చదువుకోవడం అంటే అది ఈజీ కాదు, ఎక్కడో దూరం ఉంటుంది కాబట్టి మరి మీ బాల్యంలో మీరు చదువుకునే క్రమంలో మీరు ఎదుర్కొన్న కష్టాలు ఏంటి సార్?
అంటే మాకు రాము అని టీచర్ ఉండే, అతను అంటే ఒక తండాలో ఒక ఫస్ట్ సెకండ్ క్లాస్ అట్లా అక్కడ వచ్చేసి నేర్పుతుండే, పిల్లలు ఎవరెవరు ఉన్నారు ఏందనేది. దాన్ని బట్టి వాళ్ళ షార్ప్నెస్ని బట్టి అతను మాకు చాలా గైడ్ చేయడం జరిగింది. ఒకప్పుడు ఏంటంటే చిన్నప్పుడు అతను ఎక్కువ శాతం మాకు మ్యాథ్స్ మీద ఎక్కువ అవగాహన కలిగించేది. ఈ టేబుల్స్ ఎట్లా, ఈ ఎక్కాలు ఎట్లా అనేది బాగా అవగాహన కలిగిన తర్వాత ఒక అప్పటి నుంచి మాకు అరే ఏదో చదవాలి, ఏదో చిన్న ఉద్యోగమైనా సంపాదించాలనేది కలిగింది మాకు. ఎందుకు కలిగిందంటే వేరే ఊర్లో చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తే వాళ్ళకి అప్పుడు 2000 3000 శాలరీస్ ఉంటుండే. ఈ శాలరీస్ ఉంటుంది కాబట్టి వాళ్ళు హ్యాపీగా బతుకుతున్నారు. మనం కూడా ఏదో ఒకటి సాధించాలి, ఏదైనా ఉద్దేశం ఏంటంటే టీచర్ కావాలని ఒకటి ఉండే నాకు.
మీకు టీచర్ కావాలి?
పోలీస్ టీచర్ కావాలని ఉండే.
ఓకే.
అంటే మా ఫ్రెండ్స్ అంతా ఇప్పుడు టీచర్స్ ఉన్నారు, ఎంఈఓలు ఉన్నారు, తర్వాత గెస్టెడ్ హెడ్ మాస్టర్స్ ఉన్నారు. టీచర్ కావాలనే ఉద్దేశం ఉండే. అయితే మా ఊర్లో ఒక అతనికి జాబ్ రావడం వలన ఏదో ఒక ఉద్యోగం అయితే సంపాదించాలి ఫస్ట్ అని చెప్పేసి 2000లో పోలీస్ రిక్రూట్మెంట్ పడ్డది. ఆ రిక్రూట్మెంట్లో అటెంప్ట్ చేసిన 12th rank వచ్చింది. అప్పటి నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ అటనే కంటిన్యూ చేస్తాను.
అయితే మీరు ఫస్ట్ టీచర్ కావాలనుకున్నారు.
ఎస్,
మరి టీచర్ కావాలనుకున్నవారంటే పోలీస్ ఉద్యోగం అనేది ఆ టైంలో ఏదో ఒకటి ఉండాలి, ప్రభుత్వ ఉద్యోగం బతుకు తెరువు అనేది ఆలోచించారా, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా మీకు
అంటే ఏదో ఒకటి ఫస్ట్ ఉద్యోగం అయితే రావాలి. యాక్చువల్గా టీచర్ కావాలని ఉండే అప్పుడు ఇంటర్మీడియట్ మీదనే టీచర్ ఉద్యోగాలు ఉండే.
టీటీసీ
నల్లగొండలో కాంపిటీషన్ కొంచెం ఎస్టీలోకి కాంపిటీషన్ ఎక్కువ ఉండే. మా ఫ్రెండ్స్ కొంతమంది కృష్ణా డిస్టిక్, ఈస్ట్ గోదావరి, తూర్పు గోదావరిలో నాన్ లోకల్గా పోయి ఉద్యోగాలు సంపాదించుకున్నారు. మాకంటే కొంచెం యావరేజ్ స్టూడెంట్ ఉన్నోళ్ళు కూడా ఉద్యోగం సంపాదించారు.
ఓకే
మాకు ఆ పరిస్థితులు, మాకు ఆ నాలెడ్జ్ లేదు. అట్లా పోయి వేరే డిస్టిక్లో పోయి జాబ్ చేయాలి, వేరే డిస్టిక్లో పోయి కాంపిటీషన్ ఐడియా లేకుండే. అరే ఫస్ట్ అయితే ఇంటర్ డిగ్రీ కానీ తర్వాత జాబ్ గురించి ఆలోచిస్తారు. వాళ్ళు ఇంటర్లోనే జాబ్ అనేది ఆ అవకాశం కోసం ఎదురు చూస్తుండే. మేము ఎందుకంటే ఇంటర్ డిగ్రీ కానీ తర్వాత చూద్దామనే ఉద్దేశంతో టీచర్గా వెళ్ళలేకపోయినా.
ఓకే సార్, మీరు పోలీస్ జాబ్ వచ్చిన తర్వాత ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడ ఉంది సార్?
నేను కానిస్టేబుల్ సెలెక్ట్ అయిన తర్వాత రిమోట్ ఏరియా ఉంది నాంపల్లి అని చెప్పేసి, దాదాపు ఎస్టిమేషన్ అంటే ఎక్కువ నక్సల్స్ ఉన్న ఏరియా అక్కడ నాంపల్లి, Nalgonda district.
నాంపల్లి. ఏ district sir? Okay.
అంటే మళ్ళీ కొండమల్లేపల్లి, మర్రిగూడ. ఇప్పుడు దాదాపు ఇక్కడ నుంచి ఒక హైదరాబాద్ నుంచి ఒక 70 కిలోమీటర్స్ అవుతుంది.
Okay.
అక్కడ ఫారెస్ట్ ఎక్కువ ఉంటుంది. తర్వాత అక్కడ 2 ఎన్కౌంటర్లు కూడా అయినాయి. ఎందుకు ఎన్కౌంటర్లు అయినాయి అంటే సెన్సిటివ్ ఏరియా, తర్వాత ఒకటి విలేజెస్ ఎక్కువ, రిమోట్ ఏరియా ఎక్కువ ఉంటుంది. అక్కడ కొంచెం క్రిటికల్ అయింది. ఒకరోజు అయితే పోలీస్ స్టేషన్లో డ్యూటీ చేస్తుంటే పక్కన ఒకటి టవర్ బ్లాస్ట్ చేసిపోయారు, BSNL tower. అప్పుడు రేపు పోలీస్ ఇంత కష్టమైన ఉద్యోగం అనిపించింది. అప్పటి నుంచి అంటే ఆ రోజు కొంచెం అంటే పోలీస్ స్టేషన్ కాపాడుకోవడం ఒక ఎత్తు అయితే భయం ఒకటి ఉండిండే అప్పుడు. ఆ రకంగా ఆ ఎస్టిమేషన్ ఏరియాలో ఫస్ట్ టైం పనిచేసిన, అక్కడ నుంచి ఎస్ఐగా సెలెక్ట్ అయ్యి డైరెక్ట్ పోలీస్ అకాడమీలో ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఫస్ట్ పోస్టింగ్ వచ్చేసి నేను కొండాపూర్లో చేసిన, హైదరాబాద్ సిటీ. అక్కడ నుంచి ఇంటెలిజెన్స్లో ఒక 5 years ఇంటెలిజెన్స్లో చేసిన. దాని తర్వాత మహబూబ్ నగర్లో ఫస్ట్ పోస్టింగ్ వచ్చేసి కిలాగన్పూర్ ఎస్ఐగా, దాని తర్వాత కొల్లాపూర్ ఎస్ఐగా, దాని తర్వాత మహబూబ్నగర్ టౌన్ 2 టౌన్ ఎస్ఐగా చేసిన, దాని తర్వాత తిమ్మాజిపేట ఎస్ఐగా, తిమ్మాజిపేట ఎస్ఐ తర్వాత మళ్ళీ కొడంగల్ ఎస్ఐ చేస్తూ ఇక్కడ నుంచి ప్రమోషన్ అయ్యి హైదరాబాద్ వెళ్ళడం జరిగింది.
సిఐగా ఫస్ట్ పోస్టింగ్ ఇక్కడ చేశారు సార్?
నేను కొడంగల్ ఎస్ఐగా ఉన్నప్పుడు ప్రమోషన్ వచ్చింది. కొడంగల్ నుంచి ఎస్ఐగా ప్రమోషన్ అయ్యి క్రైమ్ సిఐగా వచ్చేసి నేను ఇక్కడ మన శంషాబాద్లో ఒక 1 year చేసిన. అక్కడ ఎలక్షన్ కోడ్లో ట్రాన్స్ఫర్ అయ్యి మారేడుపల్లి ట్రాఫిక్ సిఐగా ఒక 4 సంవత్సరాలు చేసిన. అక్కడ నుండి సైబర్ క్రైమ్ హైదరాబాద్ సిటీ ఒక 1 year చేసిన. అక్కడ నుంచి ఎస్హెచ్ఓ బండ్లాగూడ అంటే చాంద్రాయణగుట్ట బండ్లాగూడ అక్కడ చేసిన. అక్కడ నుంచి ఎలక్షన్ కోడ్లో ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడ kosgiకి వచ్చిన.
కానిస్టేబుల్ ఫస్ట్ చేసిన తర్వాత ఎస్ఐగా చేసి తర్వాత సిఐగా వరకు పదోన్నతి పొంది అంటే వివిధ ప్రాంతాలలో పనిచేస్తారు కదా. kosgi వచ్చిన తర్వాత ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు ఇక్కడ మీరు? అంటే వాటికంటే kosgiకి వాటికి ఏ విధంగా
అంటే Kosgi municipality the growthing municipality.
అవును.
Kosgi is the very good town. కాకపోతే kosgiలో ఒక చిన్న చిన్న పరిస్థితులు ఏంటంటే చట్టం మీద పూర్తి అవగాహన లేదు కొంతమంది. అంటే చట్టాన్ని ఎట్లా గౌరవించాలి, చట్ట ప్రకారం ఎట్లా పని చేయించుకోవాలనేది కొంత లాక్ ఆఫ్ నాలెడ్జ్ ఉంది.
ఓకే.
అంటే అవేర్నెస్ తక్కువ ఉంది. అంటే ఏదైనా ఎలిగేషన్ చేసి పని చేయించుకునే ఉద్దేశం ఆ ఫీలింగ్లో ఉన్నారు ఇక్కడ. అంటే ఆ రకంగా కాకుండా, ఎందుకంటే చట్టాన్ని గౌరవిస్తే చట్టమే సహకరిస్తుంది. చట్టం ఏం చెప్తుందంటే తప్పు చేయొద్దు, తప్పు చేసినా ఏ రకంగా మనం సాయం పొందొచ్చు అనుకోకుండా ఒకవేళ ఏదైనా తప్పు జరిగింది లా ప్రకారం అట్లా ఏ విధంగా అడ్వైజ్ చేయాలనేది కూడా పోలీసు వాళ్ళు సలహాలు చెప్తారు. అంటే కొన్ని చట్టాలు ఏముంటాయంటే క్రిమినల్ కేసెస్ ఉంటాయి, కొన్ని సివిల్ మ్యాటర్ కేసెస్ ఉంటాయి, కొన్ని చీటింగ్ కేసెస్ ఉంటాయి, కొన్ని తెలియక కొన్ని అవుతాయి. వాళ్ళకు కూడా మేము ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్స్ అని, ఫ్యామిలీని ఎట్లా కౌన్సిలింగ్ చేయాలి, వాళ్ళ భార్యాభర్తల విషయంలో ఎట్లా ఉండాలి అనేది కూడా పోలీస్ పర్ఫెక్ట్గా ఈ సైబర్ క్రైమ్ కానీ, ఫ్యామిలీస్ సంబంధించింది కానీ, తర్వాత డ్రగ్స్ సంబంధించింది కానీ చాలా రకాలైన ఫెసిలిటీస్ ఉన్నాయి పోలీసు వాళ్ళు. వాళ్ళను ఆ అవేర్నెస్ చేస్తూ వాళ్ళు యూజ్ చేసుకునే పద్ధతి ఉంటే ప్రతిరోజు మేము వాళ్ళను హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నాం.
మీరు ప్రజలలో అవగాహన కోసం ఏ విధమైన కార్యక్రమాలు మీరు చేయాలనుకుంటున్నారు?
మేము ఇప్పుడు నేను kosgi వచ్చినప్పటి నుంచి దాదాపు ఒక 10 ప్రోగ్రాంలు అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసినాం. జూనియర్ కాలేజీలో Anti drugs, cyber awareness, తర్వాత ఈ ఫ్యామిలీ కౌన్సిలింగ్స్, తర్వాత చాలామంది ఈ లవ్కి ఎఫెక్టెడ్ అవుతున్నారు. అంటే మైనర్ అమ్మాయిలు కానీ మేజర్ కాకముందే అట్రాక్ట్ అవుతున్నారు. అంటే అది నిజమైన ప్రేమ అని అనుకోను నేను. ఎందుకంటే ప్రేమ అనేది వాళ్ళ కాళ్ళ మీద నిలబడ్డ తర్వాత జరిగే ప్రేమ వేరు, ఇది అట్రాక్షన్. అట్రాక్షన్ ఏంటంటే ఏదో అబ్బాయి మంచిగా ఉన్నాడు, అమ్మాయి మంచిగా ఉందని చెప్పి నువ్వంటే నాకు ఇష్టం అనేసరికి వాళ్ళ ఒక భ్రమలో పడి ఆ ఇంటర్మీడియట్ ఏజ్ ఉంటుందంటే టీనేజ్, ఇది అట్రాక్ట్ చేస్తుంది ప్రతి మనిషిని అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ అట్రాక్ట్ చేస్తుంది. ఆ అట్రాక్షన్కి పడి చాలా మంది యూత్ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ చాలామంది ఇబ్బందులు ఎదుర్కొని కేసులై, ఆ కేసులు ఏంటంటే పోక్సో చట్టం అనేది ఒకటి కొత్త చట్టం ఉంది. ఆ పోక్సోలో మినిమం ఫాస్ట్ ట్రాక్ కోర్టు, అది ఫాస్ట్ ట్రాక్ కోర్టులో 2 yearsలో పనిష్మెంట్ ఇస్తారు. ఇప్పటికి దాదాపు ఆ చట్టాల్లో పనిష్మెంట్ కన్విక్షన్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇప్పుడు సఫర్ అవుతున్నారు. ఆ రోజు ఎందుకు తప్పు చేసినాంరా, ఈరోజు ఎందుకు అట్లా మన పరిస్థితి ఎందుకు వచ్చింది, అది తెలిసి కూడా మైనర్ అమ్మాయి అని తెలిసి కూడా చాలామంది ఎలోపుడు చేసుకోకపోవడము, తీసుకోకపోవడం అలాంటివి జరుగుతున్నాయి. దయచేసి ఆ యూత్కి నేను ఏంటంటే అలాంటి చెడు వ్యసనాలు ఏదైనా ప్రేమించే విషయం అయితే నీ కాళ్ళ మీద నిలబడ్డప్పుడు ఆమె మేజర్ ఉంటే ఏదైనా ప్రేమకు యాక్సెప్ట్, అది కూడా బోత్ సైడ్ యాక్సెప్ట్ చేసుకుంటే పర్వాలేదు. కాకపోతే ఈ మైనర్ అమ్మాయిలను మేజర్ కాకముందు మాయమాటలు చెప్పి తర్వాత వాళ్ళను ఏదో అట్రాక్ట్ చేసి అది ఫైనాన్షియల్ సపోర్ట్ లేకపోతే వాళ్ళకు వాళ్ళ తల్లిదండ్రులు ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తూ వీళ్ళని ట్రాప్ చేయడం కూడా అదొక టైప్ ఆఫ్ అఫెన్స్ అవుతుంది. కాబట్టి అలాంటివి కూడా చేయకూడదు అని నా ఉద్దేశం.
మధ్య కాలంలో తీసుకుంటే ఆన్లైన్ మోసాలు చాలా ఉన్నాయి సార్. ఆన్లైన్లో డబ్బులు మీకు మెసేజ్ చేసి ఓటీపీ చెప్పండి అని చెప్పేసి కానీ, లేకపోతే మీకు ఇది వచ్చిందని చెప్పేసి వాట్సాప్లో కూడా కొన్ని చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాటికి ఏ విధమైన మీరు సజెషన్ చేస్తారు?
ఇది సైబర్ క్రైమ్ కిందికి వస్తుంది. అసలు సైబర్ క్రైమ్ అంటే ఏదైనా ఒక ల్యాప్టాప్ కానీ, కంప్యూటర్ కానీ, ఆండ్రాయిడ్ ఫోన్ కానీ, తర్వాత ఏదైనా ఎలక్ట్రానిక్ డివైస్ అంటే త్రూ మెసేజ్ సిస్టమ్ ద్వారా ఏదైనా అఫెన్స్ అది పంపించి వాళ్ళ ద్వారా మనం బెనిఫిట్ పొంది, లేకపోతే వాళ్ళకి ఏదైనా చెడు మెసేజ్లు పంపించేసే నేరాలను సైబర్ క్రైమ్ నేరాలు అంటారు. అయితే సైబర్ క్రైమ్ నేరాల్లో టైప్ ఆఫ్ నేరాలు ఒకటి, ఇప్పుడు సోషల్ మీడియా బాగా ఫేమస్ అవుతుంది. అంటే రకరకాల ఫొటోస్ పంపించడము, తర్వాత ఎడిట్ చేసి పంపించడము, తర్వాత వాళ్ళ గురించి బ్యాడ్గా కామెంట్ చేయడము, తర్వాత అలాంటివి కూడా సోషల్ మీడియాలో అది కూడా ఒక అఫెన్స్, అది కూడా IT act ప్రకారం నేరం, అలాంటివి కూడా చేయకూడదు. తర్వాత ఇప్పుడు కొత్త రకం నేరాలు వస్తున్నాయి.
ఎందుకు ఒక పోలీస్ ఆఫీసర్ ఫోటో పెట్టేసి నేను పోలీస్ అని మాట్లాడుతున్నానని చెప్పి బ్లాక్మెయిల్ చేయడం, నువ్వు కరెంట్ బిల్ కట్టాలని చెప్పేసి నీకు ఒక లింక్ పంపించేసి, ఆ లింక్ పంపించేసి నీ ద్వారా లింక్ పంపించిన తర్వాత ఇన్ఫర్మేషన్ అంతా నీ ద్వారానే రాబట్టుకొని నీ ద్వారానే ఓటీపీ తీసుకొని ఆ టైప్ ఆఫ్ చేసేసి మన బ్యాంకు నుండి మన డబ్బులు కాజేయడము. అదేవిధంగా క్రెడిట్ కార్డు కానీ డెబిట్ కార్డు కానీ అప్డేట్ చేస్తా అని చెప్పేసి, లేకపోతే నీ బ్యాంక్ ఖాతా పీరియడ్ అయిపోయింది ఆధార్ కార్డు పంపించమని ఆధార్ అప్డేట్ చేస్తా అని చెప్పి ఈ టైప్ ఆఫ్ నేరాలు కూడా చేస్తున్నారు. కాబట్టి యూత్ కానీ పిల్లలు కానీ దీని పట్ల జాగ్రత్త. అసలు జాగ్రత్త అంటే మనకు టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది ఒకటి 1930, దాన్ని ఫోన్ చేసేసి వాళ్ళంతా మన డీటెయిల్స్ చెప్తే కనీసం మన బ్యాంకులో డబ్బులు వితిన్ 24 అవర్స్లో మనం కంప్లైంట్ చేసినట్లయితే మన డబ్బులు హోల్డ్ అయి ఉంటాయి.
మన హైదరాబాద్లో ఇన్స్టాగ్రామ్ పరిచయం అయ్యి లవ్ చేసుకొని అమ్మాయిని తీసుకెళ్ళి పెళ్లి చేసుకుని మోసం చేసి చంపేస్తారు. చంపేసి చెత్తకుప్ప పైన పడేస్తారు అనమాట. అలాంటి యువతకి అంటే వాళ్ళంతా దీని ద్వారా కూడా చాలా మోసపోయి వాళ్ళ లైఫ్ నాశనం చేసుకుంటారు కదా, వారికి ఏ విధమైన సందేశం ఇస్తారు?
ఫోన్ ఇప్పేకపోవడమే మంచిది తల్లిదండ్రులకు నాకు విజ్ఞప్తి. ఎందుకంటే చాలా వరకు తల్లిదండ్రులు 18 ఇయర్స్ వరకు తల్లి కానీ తండ్రి కానీ పిల్లల మీద నిఘా పెట్టాలి. నిఘా ఖచ్చితంగా పెట్టాలి. అతను ఫాదర్ షాడిస్ట్ అనుకొని తర్వాత మదర్ ఏమనుకుంటే, ఎందుకంటే ఆ 18 ఇయర్ వరకు అతనికి పూర్తి స్థాయి పరిపక్వత చెందదు మైండ్. పూర్తి స్థాయి పరిపక్వత చెందనప్పుడు అతను ఏ చెడు దారికి వెళ్తుందనేది అతనికి తెలియదు. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్, ఈ Instagram, Facebook fake Insta create చేస్తున్నారు. ఫేక్ ఇన్స్టా క్రియేట్ చేసేసి దాంట్లో ఫేక్ ఇన్స్టా క్రియేట్ ఎట్లా చేస్తారంటే డిపి అమ్మాయిది ఉంటుంది, అమ్మాయి పేరు మీదనే ఒక ఐడి క్రియేట్ చేస్తారు. ఐడి క్రియేట్ చేసేసి అమ్మాయి పంపించినట్టే ఆ అమ్మాయిని బ్లేమ్ చేసేస్తే తర్వాత ఏదో రకరకాల వేరే నూడ్ పిక్చర్స్ పంపించేసి ఇట్లా నువ్వు చేయకపోతే ఈ పిక్చర్ నేను పంపించేసి బ్లాక్మెయిల్ చేసేసి అమ్మాయిని లొంగ తీసుకోవడం కూడా అలాంటివి కూడా మేము చూసినాం. కాబట్టి దయచేసి అలాంటి ఏమైనా ఉంటే టోల్ ఫ్రీ నెంబర్ 1930 కాల్ చేయండి, లేకపోతే 100 డయల్ చేయండి, లేకపోతే 1098 చేయండి, లేకపోతే మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కు మొహమాటం లేకుండా మీ ఇన్ఫర్మేషన్ అంతా సీక్రెట్గా ఉంటుంది, సార్ ఇట్లా నన్ను సతాయిస్తున్నాడు అని చెప్పేసి 100 కాల్ చేసినా పర్వాలేదు, లేకపోతే 1930 కాల్ చేసినా పర్వాలేదు, లేకపోతే సి టీమ్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఖచ్చితంగా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్య తీసుకోవడమే కాకుండా మైనర్ అమ్మాయిలు ఉంటే ఖచ్చితంగా శిక్ష కూడా కన్విక్షన్ కూడా వస్తుంది. అదొకటి. ఇంకో చిన్న విషయం ఏంటంటే ఇన్స్టాగ్రామ్ కానీ సోషల్ మీడియాలో ఏదైనా మీరు ఫేక్ ఫేక్ న్యూస్ పంపించేసి తర్వాత ఇది మన న్యూస్ ఏది తెలియదు అనుకుంటారు, ఖచ్చితంగా పోలీసు వాళ్ళు అది డిటెక్ట్ చేస్తారు. మనం ఏ ఫోన్ వాడుతున్నాం, ఏ మెయిల్ వాడుతున్నాం అన్నీ కూడా ఆన్లైన్లో మనకు దొరుకుతాయి. దయచేసి అలాంటివి కూడా మీరు చేయకూడదు. తర్వాత చేసినా కూడా ఖచ్చితంగా శిక్ష అనేది వస్తుంది. ఒక్కసారి మన యువత మీద ఎఫ్ఐఆర్ అయితే త్రూఅవుట్ ఇండియాలో నీ పేరు, నీ తండ్రి పేరు, నీ మండలం కొడితే కేసు డిస్ప్లే అవుతుంటుంది. అదొక విషయము. తర్వాత మీ కేసు రిజిస్టర్ అయిన తర్వాత మీకు ఎక్కడైనా ప్రైవేట్లో సెక్టార్లో కానీ గవర్నమెంట్ సెక్టార్లో కానీ మీకు పాస్పోర్ట్ కానీ, తర్వాత మీకు లాస్ట్కు ఓలో ఊబర్ కానీ, తర్వాత స్విగ్గీ జొమాటోలో కూడా మీకు యాక్సెప్టెన్సీ రాదు, రిజెక్ట్ చేస్తారు.
చాలా ప్రాంతాల్లో బాల్య వివాహాలు, బాల కార్మిక వ్యవస్థ అట్లే ఉంది సార్. మనం ఇలా వెళ్తుంటే చాలామంది కనిపిస్తుంటారు, పిల్లలు, చిన్న చిన్న పిల్లలు చిత్తుకాకతీయులు కనిపిస్తుంటారు, చిన్న చిన్న పిల్లల్ని పెళ్లి చేస్తుంటారు సార్. వాటిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
బాల్య వివాహాలు అనేది ఒక సబ్జెక్ట్, చిల్డ్రన్ మ్యారేజ్ యాక్ట్ అని చెప్పి సెక్షన్ 9 చెప్తుంది. దీంట్లో బాల్య వివాహాలు నేరంతో పాటు ఎవరైతే పెళ్ళికి తీసుకోపోయి చేస్తారో వాళ్ళు కూడా దాంట్లో నేరస్తులే. బాల్య వివాహాలు అదొకటి. ఎందుకు ఈ బాల్య వివాహాలు జరుగుతున్నాయంటే కొంత ఫైనాన్షియల్గా తల్లిదండ్రులు కొంచెం వీక్ ఉండడము, తర్వాత వాళ్ళ కొంచెం అవేర్నెస్ లేక, ఎందుకంటే 18 years తర్వాత ఆమెంతట ఆమె బతికే స్థాయిని ఏర్పరచుకుంటుంది. అంతకుముందే మనోళ్ళు ఏంటంటే చిన్న చిన్న ఏదైనా తప్పులు జరగవచ్చు, ఇప్పటికే అమ్మాయి ఏదైనా బయటికి వెళ్తే ఏదైనా ఇబ్బంది పడుతుందేమో, తొందరగా పెళ్లి చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో తల్లిదండ్రులు కూడా వాళ్ళ మీద పూర్తిగా ఆజమాయిషి లేదు పిల్లల మీద. పిల్లలను చాలా కేర్లెస్గా కూడా వదలడం జరుగుతుంది. కొన్ని చోట్ల అమ్మాయిలను వేరే ఊర్లో పంపించేస్తారు, వాళ్ళు వచ్చేసి హైదరాబాద్లో పనిచేయడం, ఇక కేర్ టేకర్గా కూడా లేరు కాబట్టి వాళ్ళు ఏ దారికి పరిస్థితులు దారితీస్తున్నారో తల్లిదండ్రులు అబ్జర్వ్ చేయట్లేదు చాలా వరకు. తర్వాత వాళ్ళు ఏ అబ్బాయి ఫోన్ మాట్లాడుతుందా, అమ్మాయితో ఎవరు మాట్లాడుతున్నారు అనేది కూడా అబ్జర్వేషన్ చేయక కొన్ని బాల్య వివాహాలు తర్వాత ఇవి జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
చాలా ప్రాంతాల్లో చిన్న పిల్లల్ని హోటల్స్లో జీతం పెట్టడం కానీ, పాత ఇనుప చిత్తుకాగితాలు పంపడం కానీ అటువంటి చేస్తుంటారు సార్. వారిపైన ఏ విధంగా చర్యలు తీసుకుంటారు? వారికి ఇట్లా అవగాహన కల్పిస్తారు?
యాక్చువల్గా ఇది బాల కార్మికుల చట్టమే ఉంది. ఈ చట్టంలో బాల కార్మికులు పని చేయించుకోవడం నేరము. ఎవ్రీ ఇయర్ కలెక్టర్ ఆధ్వర్యంలో ఆపరేషన్ ముస్కాన్ ఆపరేషన్ అని ఒక టీమే ఉంటుంది. ఆ టీం వచ్చేసి ఎవ్రీ ఇయర్లో ఒక 2-3 మంత్స్ అదే పని మీద ఉంటుంది బాల కార్మికుల వ్యవస్థ మీద. దాని మీద లోకల్ ఎస్హెచ్ఓలు వాళ్ళు కన్వికేట్ చేస్తున్నారు, కార్మికుల మీద కేసు కూడా చేస్తున్నారు. ఎవరైతే ఓనర్ ఉంటారో వాళ్ళ బాల కార్మికులు పెట్టుకుంటారో వాళ్ళ మీద సెక్షన్ 376 బాల కార్మికుల చట్టం ప్రకారం కూడా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ అవుతున్నాయి. అది కంటిన్యూస్ ఒక ఆపరేషన్ టైప్లో ఇప్పుడైతే జరుగుతుంది. చాలా వరకు తగ్గింది, ఇక 2-3% చెప్పలేం, ఎందుకంటే అది కొన్ని తెలియకుంటుంటాయి. ఏదైనా ఓన్ పీపుల్స్ ఉంటారు కొంతమంది, ఆ తర్వాత వాళ్ళ చిన్న పిల్లలు ఏదైనా వాళ్ళ తల్లిదండ్రులు బయటకు పోతే అక్కడ కూర్చోమని చెప్పి పోవడం అలాంటివి ఉన్నాయి. మ్యాక్సిమం ఒక 80% చాలా వరకు తగ్గినాయి అనుకుంటున్నాను.
పోలీస్ అంటేనే అందరికీ రెస్పెక్ట్ ఉంటుంది సార్. కానీ సమాజంలో చాలామంది ప్రజల్లో ఉన్న ఒక ఆలోచన ఏంటంటే పోలీసు డిపార్ట్మెంట్ లంచాలు తీసుకుంటారు, పోతే అక్కడ ఇబ్బంది పెడుతుంటారు, సరైన న్యాయం చేయకపోతే ఉన్న వాళ్ళకి మాత్రమే చేస్తుంటారు, మమ్మల్ని పట్టించుకోవడం అనేది ప్రజల్లో ఓపెన్గా కూడా చాలామంది చెప్తూ ఉంటారు సార్. దాని గురించి ఏం చెప్తారు సార్?
ఇప్పుడు ప్రతి పిటిషన్ వచ్చినప్పుడు వాళ్ళకి రిసిప్ట్ ఇస్తున్నాం ఈ రిసెప్షన్ సెంటర్లో. అంటే ఎవడు వచ్చినా అతని పేద ధనిక అని తేడా లేదు పోలీస్కి. ప్రతి ఒక్కరికి రిసిప్ట్ ఇస్తాం. అతనికి కేసు స్టేటస్ ఏమైంది త్రూ సెల్ ఫోన్ మెసేజ్ కూడా వెళ్తుంది అతనికి. కేసు డిస్పోజ్ అయిందా లేకపోతే ఇది కేసు ఎంక్వైరీ చేసినాం, అది అన్ని వాళ్ళకి డీటెయిల్స్ ఉన్నాయి. ఇందులో ఉన్నోళ్లకు లేనోళ్ళకి తేడేం లేదు. అదొకటి.
లంచాలు తీసుకుంటారు అనేది ఒకటి అపోహ ఉంది సార్ బయట.
ఒకటి పోలీస్ వాళ్ళ, ఎందుకంటే ఇద్దరికి నష్టం, ఇద్దరికంటే కంప్లైంట్కి కానీ తర్వాత అక్యూడ్ కానీ కొంత ఇక్కడ పోలీస్ స్టేషన్లో లాభం అనేది జరగదు. ప్రతి ఒక్కడు ఈ ఇద్దరు ఒక్కొక్కసారి కంప్లైంట్ విక్టిమ్ అవుతాడు, ఒక్కొక్కసారి విక్టిమ్ కూడా అక్యూడ్ కావచ్చు. అలాంటప్పుడు ఈ వ్యవస్థ ఏంటంటే ఎప్పుడైతే మనం హార్డ్గా ఉంటామో, ఇప్పుడు కొన్ని విషయాల్లో ఏంటంటే ఈయనను కొంచెం బెదిరించిన అనుకో, అలా ఒక ఎలిగేషన్ చేస్తారు, అరే వాళ్ళ దగ్గర పైసలు తీసుకొని మా దగ్గర ఇచ్చేస్తున్నాను. ఉట్టి ఎలిగేషన్స్ అంటే ఇవి చాలా వస్తాయి కానీ ప్రూఫ్ ఉండవు. ఎందుకంటే ఇప్పుడు ఒక అతను తప్పు చేస్తున్నప్పుడు అతన్ని మన కస్టడీలో కానీ లేకపోతే అతనికి మనకు అరెస్ట్ చేయడానికి తీసుకోపోతే అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నాడు వాళ్ళ దగ్గర అట్లా ఎలిగేషన్స్.
కానీ ప్రజలు భయపడతారు సార్, అంటే మళ్ళీ మేము దీన్ని ప్రూవ్ చేసినా అడిగినా మళ్ళీ మా మీద టార్గెట్ చేస్తారు, కొడతారు, లేకుంటే ఇంకేం కేసులు పెడతారు అని ప్రజలు భయపడిన పరిస్థితులు చాలా ఉన్నాయి సార్.
టార్గెట్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రతి పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాస్ ఉన్నాయి. ఆ సీసీ కెమెరాస్ ఆల్రెడీగా గైడ్ లైన్స్ ఉంది సీసీ కెమెరా పెట్టామని. ఏదైనా బాజాప్తగా మీరు ఏదైనా ఇన్సిడెంట్ అయితే సీసీ కెమెరా చూసుకోవచ్చు. ఒకవేళ మేము చూపించకపోయినా డైరెక్ట్గా కోర్టే అడుగుతుంది సీసీ కెమెరా ఫుటేజ్ ఇవ్వమని చెప్పేసి. మీ పోలీస్ స్టేషన్లో ఏదైనా ఇన్సిడెంట్ గురించి వాళ్ళకి రిపోర్ట్ అయితే సీసీ ఫుటేజ్ అడుగుతుంది, అది కూడా మేము ప్రొడ్యూస్ చేస్తున్నాం.
నగర్ కానీ షాద్నగర్ లాంటి ఏరియాలు తీసుకుంటే మహిళల పైన థర్డ్ డిగ్రీ ఉపయోగించారు పోలీసులు, మీకు తెలిసి ఉంటా వార్త కూడా, దాని గురించి ఏం చెప్తారు సార్?
అంటే కామెంట్ చేయదలుచుకోలేదు, అది ఏం జరిగిందో నాకు కూడా తెలియదు.
అవును సార్, ఒక మారుమూల ప్రాంతంలో పుట్టి ఈరోజు ఒక సీఐ దాకా మీరు కష్టపడి స్టెప్ బై స్టెప్ ఎదిగారు కదా, మరి రాబోయే తరానికి మీరు ఇచ్చే మెసేజ్ ఏంది సార్ యువతకు?
ఒకటి, నేను ఇప్పుడు దాదాపు ఒక kosgi లో ఒక 10 స్కూల్ విజిట్ చేసి ఉన్నా.
ఓకే.
ఎందుకంటే పిల్లలకు ప్రాపర్ గైడెన్స్ అంటే అంతకుముందు నేను స్కూల్లో చదివేటప్పుడు స్కూల్ టీచర్ల కాంపిటీషన్ ఉంటుండే. ఏ రకంగా కాంపిటీషన్ ఉంటుండే అంటే సోషల్ అతను అంతమంది పాస్ అయ్యారు, మ్యాథ్స్లో ఎంతోమంది ఫెయిల్ అయ్యారు అని చెప్పేసి.
టీచర్లు కూడా ఆ వ్యూతో పనిచేయాలి, దానికి తగ్గట్టు స్టూడెంట్ని కూడా ప్రాపర్ గైడ్ చేయాలి. తర్వాత మారుమూల నుంచి ఇప్పుడు ఈ పిల్లలకు కూడా నాలెడ్జ్ ఉంది, ప్రాపర్ యూజ్ లేదు. అంటే నేను పిల్లలందరినీ టచ్ చేసిన వానికి గ్రాస్పింగ్ పవర్ ఎక్కువ ఉంది, నెగ్లెక్ట్ ఉంది, నెగ్లిజెన్సీ ఉంది. అంటే ప్రతి విలేజ్లో హై లెవెల్ స్టూడెంట్స్ ఉన్నారు, అంటే సిటీలో కంటే. ఇప్పుడు ప్రతి విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళే ఈరోజు హైదరాబాద్లో కానీ మంచి మంచి ఉద్యోగాలు ఉన్నారు.
అవును.
ఇప్పుడు సిటీలో కానీ రంగారెడ్డి సరౌండింగ్లో చదువుకున్న వాళ్ళు చాలా తక్కువ. ఎందుకంటే వాళ్ళకంతో కొంత ప్రాపర్టీ ఉంటుంది, వాళ్ళ ప్రాపర్టీ ఎందుకంటే ఆ ప్రాపర్టీని బిజినెస్ రూపంలో కానీ రియల్ ఎస్టేట్ రూపంలో మార్చుకొని వాళ్ళు బతుకుతున్నారు. విలేజ్లో హై టాలెంట్ వాళ్ళు ఉన్నారు కానీ మనం ఎందుకంటే వాళ్ళకు గైడ్ చేయట్లేదు.
ఎస్.
ఆ గైడ్ చేసే ప్రకారంలో తల్లిదండ్రులు కొంచెం కేర్ తీసుకోవట్లేదు, వాని యొక్క నాలెడ్జిని గెస్ చేయలేకపోతున్నారు. ఈయన ఎట్లా గొప్పోడు అవుతాడా కాదా, గొప్పోడైనోనేమో ఎందుకు లేరా చదువు అని చెప్పేస్తున్నారు, చదవనోనేమో ప్రెజర్ చేసి చదివిస్తున్నారు.
అవును.
ఆ రకంగా కూడా కొంత డిసడ్వాంటేజ్ ఉంది. ఎందుకంటే తల్లిదండ్రులు బాగా టేకర్గా తీసుకొని చాలామంది పిల్లలు తల్లిదండ్రులు పట్టించుకొని పిల్లలు ఉన్నారు చూడు. ఈరోజు ఎవరైతే అరే ఏం చదువుతావు అన్నట్టు నేను చదువుతాను, వానికి ఒక పట్టుదల ఉండి ఈ రోజుల్లో ఐఐటి కానీ తర్వాత మంచి మంచి ఉద్యోగస్తులు. అందుకని ఒక్కొక్కసారి పిల్లలకు చూడు, ఒకటే అతనికి 4-5 ఉద్యోగాలు వస్తున్నాయి.
అవును సార్.
మీరు చూస్తున్న టీవీలలో కానీ ఏదైనా కానీ. మిగతా వాళ్ళకి ఎందుకు రాలేదంటే హార్డ్ వర్క్ నేచర్ అనేది అన్నిటికీ చేస్తాడు అతను. కొంతమంది ఏంటంటే అరే అంతమందిలో మనకి ఎక్కడ ఉద్యోగం వస్తుంది అనేది ఫీలింగ్ ఉన్నది. అట్లాంటి ఏం ఫీలింగ్ పెట్టుకోకూడదు. ప్రపంచంలో ఉద్యోగాలు చాలా ఉన్నాయి. ఇక్కడ కాకపోతే ప్రైవేట్ సెక్టార్ ఉంది, ప్రైవేట్ సెక్టార్ కాకపోతే వేరే స్టేట్లో ఉన్నాయి, వేరే స్టేట్లో కాకపోతే ఫారెన్ కంట్రీస్లో ఉన్నాయి. అన్ని చోట్ల ఎంప్లాయ్మెంట్ ఉంది. చాలామంది అతనికి టాలెంట్ తగ్గట్టు ఎంప్లాయ్మెంట్ దొరకట్లేదని చాలామంది కంపెనీలు రీసెర్చ్ చేస్తున్నాయి. వాళ్ళే కొంచెం గైడ్ చేసి ట్రైనింగ్ ఇచ్చి తీసుకుంటున్నారు.
మీరు అన్నట్టు ఏంటంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది అప్పుడున్న ఎడ్యుకేషన్ సిస్టమ్కి ఇప్పుడున్న ఎడ్యుకేషన్ సిస్టమ్కి తేడా ఏంటంటారు సార్? అంటే ఒకప్పుడు 10th fail అయినా కూడా ధైర్యంగా మళ్ళీ రాసి పాస్ అయ్యి బతికేటోళ్ళు. ఈరోజు 10th fail అయితే ఆత్మహత్యలు చేసుకుంటారు సార్ పిల్లలు. ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
పిల్లలను చాలా స్మూత్గా పెంచుతున్నాం. సెన్సిటివ్ పిల్లలు అయిపోయారు.
అవును.
హార్డ్ అనేది తెలియట్లేదు. హార్డ్ అనేది అంటే ఎట్లుంటుంది? హార్డ్ అనేది అంటే ఇప్పుడు చాలామంది పిల్లలను ఇంట్లో నుంచి రోడ్డు మీద పోతే ఏదో దెబ్బలు తగిలితేనే తీసుకొచ్చారు. వాడు ఎప్పుడైతే ఆట ఆడతాడో, ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తాడో, ఓటమిని తట్టుకోగలుగుతాడో. ఎందుకు ఈ పిల్లలు సూసైడ్ చేసుకోవడానికి నేను ఒకటే కన్నా స్పోర్ట్స్ లేదు. స్పోర్ట్స్ ఉంటే ఏమవుతుందంటే గెలుపు అనేది తెలుస్తుంది, ఓటమిని తట్టుకుంటాడు, సహనం ఉంటుంది, ఒక గ్రూప్ ఉంటుంది. తర్వాత అక్కడికక్కడ అతనికి ఒక పోటీతత్వం ఏర్పడుతుంది. ఇప్పుడు ఒక గేమ్ ఉంది, for example volleyball game, cricket కానీ వాలీబాల్ కానీ షటిల్ కానీ తర్వాత ఫుట్బాల్ కానీ ఖోఖో కానీ ఒక యూనిటీ మీద ఆధారపడి ఉంటుంది. ఆ అటెంప్ట్ అయితే ఇప్పుడు ఒక్కసారి వాలీబాల్ ఓడిపోయినారే, నిన్న ఓడిపోయినాం, ఈరోజు గెలవాలి ఎట్టట ఒక కసి పెరుగుతుంది.
టీమ్
తర్వాత అతనికి ఒక ఫిజికల్ యాక్టివిటీస్లో ఎప్పుడైతే ఫిజికల్ యాక్టివిటీ ఉంటుందో మైండ్ కూడా యాక్టివిటీ ఉంటుంది. ఫిజికల్గా ఉన్న అతను, ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉన్న అతను మైండ్ చాలా షార్ప్ ఉంటుంది. అంటే బాడీలో అన్ని పార్ట్స్ మనం ఎక్సర్సైజ్ రూపంలో పనిచేస్తున్నప్పుడు ఏం చేస్తామంటే బాడీ కూడా ఇప్పుడు ఒకరోజు మనం ఒకరోజు చిన్న ఎగ్జామ్, ఒకరోజు 45 నిమిషాలు నువ్వు వాకింగ్ కానీ రన్నింగ్ చేయి, ఆ రోజు యాక్టివ్ ఉంటాడు. అదే నువ్వు ఆ రోజు యాక్టివ్ చేయకపోతే కాలు నొస్తున్నాయి ఆ రకంగా. కాబట్టి ఫిజికల్ ఎక్సర్సైజ్ తక్కువ ఉంది, ఓటమిని తట్టుకునే శక్తిని బిల్డప్ చేయట్లేదు. అరే ఏం కాదు పో, ఇవాళ కాకపోతే రేపు ఎదుగుతావు అనే ఫీలింగ్ కలిగేయట్లేదు వాళ్ళకు. ఆ ఫీలింగ్ కలిగినప్పుడే అన్నిటికీ సాధించను. నేను చిన్నప్పుడు చదువుకునే టైంలో 45 నిమిషాలు పీరియడ్ అయిపోయిన తర్వాత 5 minutes break ఉంటుండే. ఎవ్రీ డే ఎవ్రీ క్లాస్కు 45 minutes PT ఉంటుండే. పీఈటీ సార్ ఉంటుండే, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ అని ఉంటుండే.
సపరేట్ ఒక పీరియడ్ ఉంటుండే, గేమ్స్ కూడా.
సపరేట్ పీరియడ్ ఉంటుండే. ఒకరోజు వాలీబాల్ ఆడిపిస్తుండే, ఒకరోజు కబడ్డీ, ఒకరోజు రింగ్ బాల్, ప్రతిరోజు ఐటమ్ అనేది ఒకటి ఉంటుండే. ఆ 45 minutes ఇప్పుడు అసలు చూడట్లేదు అంటే మనం ఇప్పుడు జనరేషన్లో.
Kosgi circle inspector Dasru Naik సార్తో ఇంటర్వ్యూ ద్వారా అనేక విషయాలు చర్చించడం జరిగింది. దానిలో అన్నీ కూడా అంటే బాల్య వివాహాలు కానీ, లేకుంటే డ్రగ్స్ కానీ, తర్వాత సైబర్ క్రైమ్ కానీ, థెఫ్ట్ కానీ, ప్రతి ఒక్కటి కూడా చర్చించడం జరిగింది. సార్ ఏంటంటే ఒక మారుమూల ప్రాంతంలో ఒక నిరుపేద కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు ఒక స్థాయికి రావడం జరిగింది. తనలాగే మిగతా అందరూ కూడా ఏదైతే తాండాలు ఉంటారో, లేకుంటే మారుమూల ప్రాంతంలో ఎవరు కానీ బీదలు కానీ నాకు ఇది లేదు అనకుండా ప్రతి ఒక్కరు కూడా సార్ని ఇన్స్పిరేషన్ తీసుకొని ముందుకెళ్ళి విజయం సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ జర్నలిస్ట్ కడమంచి చెన్నయ్య.